రీసెంట్గా ఒక విషయాన్ని చదివి ఉంటాం, ప్రతి ఒక్కరు కూడా చూసుంటారు, చదివి చదివి ఉంటారు, సోషల్ మీడియాలో అయినా కూడా విని ఉంటారు. ఏంటి ఇలా జరుగుతుంది, ఇలా కూడా జరుగుతుందా అంటే ఆకలి ఇంత పని చేస్తుందా అనేది అందరికీ ఒక ఆలోచన వచ్చి వచ్చి ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఒక బ్యూటిఫుల్ స్టోరీ, దీనికి రిలేటెడ్గా, ఆకలికి రిలేటెడ్గా ఉండే స్టోరీ ఒకటి చదవడం జరిగింది. అది ఈరోజు ఈ సిచ్యువేషన్కి సరిపోతుంది అనిపించింది. అది ఏంటి, మన లైఫ్లో దీనికి ఎంత ప్రాధాన్యత ఉంది అనే విషయం గురించి తెలుసుకుందాం. మనకు ఈ మధ్య కాలంలో జరిగినటువంటిది ఏంటి అంటే, ఒక దొంగ ఒక ఇంట్లో దొంగతనానికి రావడము, అక్కడ ఫిష్ కర్రీ చూసి బాగా ఆకలితో ఉండడం వల్ల ఆ కర్రీ వేసేసుకొని ఫుడ్ బాగా తినేసి డాబా మీదకి వెళ్ళేసి పడుకున్నాడంట. అర్లీ మార్నింగ్ లేసి వెళ్ళిపోదాము చీకట్లోనే, ఇప్పుడు బాగా అలసిపోయి ఉన్నాను, ఎందుకంటే నచ్చిన ఫుడ్ ఇష్టంగా తిన్నాడు కదా. తినిన తర్వాత ఆకలి తీరింది. ఆకలి తీరుతానే తనకి ఎక్కడున్నాను, ఎందుకు వచ్చానో కూడా తెలియకుండా డాబా మీదకి వెళ్ళి పడుకున్నాడంట. పడుకోవడము మార్నింగ్ అయిపోయింది. అతన్ని వచ్చేసి ఆ ఓనర్స్ పోలీస్ వాళ్ళకి పట్టించడం జరిగింది. అంటే ఆకలి ఎంత పని చేసింది అనేది మనం వినుంటాం. దీనికి రిలేటెడ్గా ఈ మధ్యకాలంలో ఒక స్టోరీ, ఎందుకంటే మన లైఫ్లో చాలా సిచ్యువేషన్స్ ఆకలి వలన జరిగినటువంటివి అని మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. నారద మహర్షి ఒకరోజు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, స్వామి, ఈ సృష్టిలో అత్యంత బాధాకరమైంది, భరించరానిది, కష్టంగా ఉండేది ఏంటి అని అడుగుతారంట. అడిగినప్పుడు నారద, నీకేదైతే డౌట్ వచ్చిందో నీవేమనుకుంటూ ఉన్నావో మీరు చెప్పండి అని అడుగుతారంట. అడిగినప్పుడు నారద మహర్షి అన్నిటికంటే గర్భశోకం భరించరానిది అని చెప్తారంట. అప్పుడు బ్రహ్మ ఉండి లేదు ఆకలి అని చెప్తారంట. అది ఎట్లా స్వామి, ఆకలి ఎలాగా గర్భశోకం అని నేను అనుకున్నాను అంటే లేదు అని చెప్పి ఒక స్మాల్ ట్రయల్ వేసేసారంట మన బ్రహ్మ. ఏమి అంటే, నీకు ఒక లేడీగా జన్మను ప్రసాదిస్తూ ఉన్నాను అని చెప్పేసి ఇవ్వడము. ఆ జన్మలో మన నారద మహర్షి ఒక లేడీగా ఉండి మ్యారేజ్ చేసుకోవడము, తనకు ఏడెనిమిది మంది పిల్లలు జన్మించడము జరుగుతుందంట. జరిగిన తర్వాత అప్పుడు ఈ నారద మహర్షి, అంటే ఇప్పుడు నారద మహర్షి కాదు, ఒక విమెన్, ఒక లేడీ, ఆరేడు మంది పిల్లలకి తల్లి. కొంచెం పిల్లలంతా కూడా కొంచెం పెద్దగా కావడం, పెద్దగా అయిన తర్వాత వాళ్ళకు అనుకోని వ్యాధి, బారిన పడి వెంటనే వాళ్ళు one by one one by one చనిపోవడము జరుగుతూ ఉందంట. జరిగినప్పుడు ఈ ఇతను ఏమొచ్చేసి ఏం చేస్తుందంటే చనిపోయినటువంటి పిల్లల్ని బాగా ఇంకా ఏడ్చి బాధపడి, కానీ ఎన్ని రోజులు ఇంట్లో పెట్టుకుంటాం, పెట్టుకోరు కదా, తీసుకెళ్ళేసి ఒక్కొక్కరిని తీసుకెళ్ళి ఒక్కొక్కరిని తీసుకెళ్ళి శ్మశానం దగ్గర చేర్చేటటువంటి క్రమంలో బాగా ఆకలేస్తుందంట. బాగా ఆకలేస్తే చుట్టుపక్కల చూస్తుందంట. చుట్టుపక్కల చూస్తే ఒక చెట్టుకి ఫ్రూట్స్ కనిపిస్తూ ఉన్నాయి బాగా. అమ్మ నేను ఇప్పుడు ఇంకా ఈ ఆకలితో భరించలేకపోతూ ఉన్నాను, నాకు ఆ ఫ్రూట్ అందుకొని తినగలిగితే బాగుండు అనుకొని ట్రై చేసిందంట. ట్రై చేసినప్పుడు ఆ ఫ్రూట్ అందలేదు తనకి. అందకపోతే తనకు వచ్చిన ఆలోచన ఏంటి అంటే, అక్కడ ఉన్నటువంటి బాడీలు ఉన్నాయి కదా పిల్లలవి, ఒకరి మీద ఒకరిని, ఒకరి మీద ఒకరు, ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఆ పైకి ఎక్కి ఫ్రూట్ కట్ చేసుకునిందంట. కట్ చేసుకుంటానే బ్రహ్మ ప్రత్యక్షమైపోతాడంట. నారద చూసావా, ఇప్పుడు ఏది భరించరాందంటావు అని చెప్పి చెప్తాడంట. ఎందుకు అంటే తన ఆకలిలో తన బిడ్డల్ని కూడా ఉపయోగించి ఆకలి తీర్చుకోవడానికి ఫ్రూట్ని అందుకునింది. అంటే ఆకలి ఏ పనైనా చేపిస్తుంది అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా ఈ స్టోరీ చాలా బాగా నచ్చింది. రీసెంట్గా ఒక న్యూస్ వినుంటాం మనం. ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని తీసుకొని కాలినడకన ఒక ఊరికి వెళ్తూ ఉంది. బాగా ఒక హాఫ్ డే అయిపోయిన తర్వాత పిల్లలు ఆకలి అని ఏడ్చారు. ఏడ్చినప్పుడు తన దగ్గర వాళ్ళిద్దరికి ఫుడ్ పెట్టించడానికి అమౌంట్ లేదు. అమౌంట్ లేనప్పుడు తల్లి ఏం చేసి ఉండొచ్చు? అందరు చదివి ఉంటారు ఇది కూడా న్యూస్. ఏంటి అంటే ఎవరికో ఇది ఎంట్రుకలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తలనీలాలు అర్పించి తన కుండేటటువంటి ఎంట్రుకల్ని వాళ్ళకి ఇచ్చేసి దాని ద్వారా వచ్చిన అమౌంట్ని పిల్లలకి ఫుడ్ పెట్టించింది. అంటే ఇట్లాంటివి చూసినప్పుడు నిజంగా ఏదైనా జరిగినప్పుడు వెంటనే అలా ఎందుకు చేశారు, అలా ఎందుకు జరిగింది అని మనం క్వశ్చన్ చేస్తాం. కానీ అలా చేయడానికి ఒక కారణం ఉంటుంది.